రైతుల పాలన ఆరు గ్యారంటీలు నెరవేర్చిందని చెప్తున్నారు, కానీ నెరవేర్చలేదు అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రధాన ఆరోపణ. మొదటి నుంచి కూడా ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలతోనే బీఆర్ఎస్ పోలుస్తుంది.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన నెలకే ఫోర్ ట్వంటీ అని ఏదో బుక్ రిలీజ్ చేశారు. అట్లా చేస్తారా? ఎంత అన్యాయము! గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకే ఫోర్ ట్వంటీ అని బుక్ రిలీజ్ చేశారు. అసలు అట్లా చెయ్యొచ్చా? ఎవరు ఇచ్చారు? మీకు ఆలోచన ఎవరు ఇస్తున్నారు? ఆ సలహా ఎవరు ఇస్తున్నారు? ప్రభుత్వానికి ఐదేళ్ళు తీర్పు ఇచ్చారు. ఐదేళ్లలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని ఇచ్చారు. వన్ ఇయర్లో అత్యధిక బడ్జెట్తో కూడుకున్న స్కీమ్స్ అన్ని కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేసింది. దాదాపు ఎనభై శాతం పూర్తయినాయి. మీరు వన్ ఇయర్లోనే ఫోర్ ట్వంటీ బుక్ చేసారు. అది ఏమన్నా అసలు మీరు అక్కసుతో చేస్తున్న పని తప్ప మీలో ఏదో అధికారం కోల్పోయి ఏం చేయాలనో దిక్కుదోచని స్థితిలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కనీసం వచ్చిన ప్రభుత్వానికి వన్ ఇయర్ సమయం అన్న ఇవ్వాలి కదా. వన్ ఇయర్ సమయం
కానీ వన్ ఇయర్ సమయం ఇవ్వాలని మీరు అంటున్నారు, కానీ వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తామంటే చెప్పింది కూడా Congress పార్టీ కదా.
వంద రోజుల్లో వంద రోజుల్లో చేయగలిగిన అన్ని కూడా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు బస్సు ఫ్రీ ఉన్నది, వెను వెంటనే చేయగలిగారు. రైతులకు రుణమాఫీకి సంబంధించి వచ్చిన వెంటనే వెను వెంటనే నిర్ణయం తీసుకొని మేము రుణమాఫీ చేస్తున్నాము అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఇంతకన్నా ఎక్కువ వచ్చిన వెను వెంటనే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా స్కీమ్ మొదలుపెట్టింది. ఇంకా ఏం అంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి వంద రోజులు అయితే ఇండ్లు అయితే కట్టలేం కదా, అందరికి కట్టలేం కదా, చేస్తారా? అది సాధ్యమవుతుందా? ఒక పద్ధతి ప్రకారం విడతల వారీగా మొత్తం నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఐదు సంవత్సరాల్లో అందరికీ ఇండ్లు లేని వారందరికీ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం జరుగుతుంది. సో ఒక ప్రభుత్వంలో పదేళ్ళు పాలించిన వారికి పాలన ఎట్లా ఉంటుందో తెలియకుంటే ఎవరు ఏం చెప్తారు? ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఏది మాట్లాడు ఇక్కడ స్కీమ్ ప్రకటించకముందే అక్కడ స్కామ్ అంటారు, ప్రకటించకముందే దాని మీద చర్చ జరుగుతుంటేనే స్కామ్ అంటారు. అంటే వీళ్ళకు స్కాములు చేసి చేసి ప్రతి స్కీములో కమిషన్లు దొబ్బి ఇక మిగతా వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు. వీళ్ళ ఆలోచనలు కూడా అట్లే ఉన్నవేమో మాలేకనని ఒక ఆలోచన నిద్రలో కూడా అలాంటి ఆలోచనలే చేస్తున్నారు. కానీ ఇది ప్రజాప్రభుత్వం, Congress ప్రభుత్వం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఒక ఒక బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. సో క్యాబినెట్ అంతా కూడా ఒక బాధ్యతగా ఉన్నది. మీలాగా ఏది పడితే అది చేయరు. క్యాబినెట్లో ఉన్న వాళ్ళంతా ఒక ఎక్స్పీరియన్స్ లీడర్స్, ఎక్స్పీరియన్స్ లీడర్స్. ఏదంటే అది ఆ గతంలో ఫామ్ హౌస్లో కూర్చొని KCR ఏది చెప్తే అది తల ఊపే నాయకులు కాదు వీళ్ళంతా. ఒక అందరికీ ఒక ఇండిపెండెంట్గా ఆలోచించే శక్తి ఉంది. ఏ దానికి పడితే దానికి తల ఊపే నాయకులు కాదు. సో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారైనా ఏదో అధికారులు ఏదో చెప్పగానే తల ఊపే నాయకులు కాదు, క్యాబినెట్లో ఉన్న వాళ్ళు తల ఊపే వాళ్ళు కాదు.
కానీ కానీ వాళ్ళ ఆరోపణ చేసిన వెంటనే ప్రభుత్వంలో అనేక డెసిషన్స్ యూటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితులు ఏమంటారు?
ఏది ఎవరి ఎవరి ఆలోచనలు?
బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేయంగానే అనేక అంశాల్లో
ఏ అంశాల్లో లేదు. మీరు చెప్తున్నది ఏంది? ఇథనాయిల్కి సంబంధించి ప్రభుత్వం ఏదో రద్దు చేసింది అనే దాని మీద ఇథనాయిల్ డిసిషన్ లగ చెప్తా లగ లగచర్లదైనా చెప్తాను, లగచర్లదైనా ఇథనాయిల్కి సంబంధించి ఇథనాయిల్ సంబంధించిన కంపెనీలు వద్దు అని చెప్పి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళ ప్రభుత్వంలోనే ఉద్యమాలు జరిగినాయి.
ఇతర లగచర్ల కూడా ఫార్మా
వాళ్ళ ప్రభుత్వంలోనే లేలే పర్మిషన్ ఇచ్చిర్రు, వాళ్ళ కంపెనీలు పెట్టడానికి ప్రయత్నం చేసిర్రు, పెట్టిర్రు.
కానీ పర్మిషన్ ఇచ్చిందే KCR ప్రభుత్వం అనేది.
మహబూబ్నగర్లో కానీ ఇటు కానీ నిర్మల్లో కానీ ఇక్కడ కానీ అన్ని దగ్గరలో ఇథనాయిల్ కంపెనీలకు సంబంధించి పర్మిషన్లు ఇచ్చింది వాళ్ళే. అప్పుడు కూడా పోరాటాలు జరిగాయి. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా జనం వద్దన్నారు. సో జనం వద్దన్న దానికి వద్దు, అసలు ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ లేకుండానే వీళ్ళు పెట్టిర్రు అని చెప్పి వాళ్ళు ఇవాళ వద్దని చెప్పి జనం రోడ్డు మీదకి వచ్చారు.
కానీ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తూ వాటిని కూడా తిప్పి కొడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, దాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి.
వెంటనే ప్రభుత్వం నో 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 వాళ్ళు రాజకీయం చేసుకుంటే వాళ్ళే మన మొత్తం డీటెయిల్స్ అన్ని బయట పెట్టారు కదా, మంత్రి మంత్రి గారు సీతక్క గారు బయట పెట్టారు కదా, ఎవరు ఎప్పుడు ఇచ్చారు పర్మిషన్లు, ఎవరు ఇచ్చారు అని. అది గతంలోనే మహబూబ్నగర్లో కూడా ఇదే ఉద్యమం నడుస్తున్నది ఇథనాయిల్కి సంబంధించి. సో ఇథనాయిల్కి సంబంధించిన కంపెనీలు వద్దు అని చెప్పి అందరూ గతంలో మేము కూడా అన్నాం. సో కాబట్టి ఇవాళ ప్రభుత్వం వద్దు అని ప్రజలు వద్దంటున్నారు, ప్రభుత్వం కూడా వద్దని నిర్ణయించింది. అంటే ప్రజాభిప్రాయాన్ని గౌరవించింది తప్ప అది వాళ్ళు ఏదో మేము చెప్పగానే యూటర్న్ తీసుకు లగచర్లకు సంబంధించి మీరు లగచర్లది ఏమున్నది, అది కొంత రెండు డిస్కషన్ జరిగినాయి లగచర్లలో. ఫార్మా పెట్టాలా, ఫార్మా క్లస్టర్ పెట్టాలా, లేకుంటే ఇండస్ట్రీలకు సంబంధించిన అప్లియన్సెస్ పెట్టాలా అని రెండు చర్చలు జరిగినాయి. రెండు చర్చలో భాగంగా మొదట ఫార్మా అనుకున్నారు, వద్దు అక్కడ ఉన్న ప్రజలు మాకు ఫార్మా వద్దు, అప్లియన్స్ కమ్మన్ ఇండస్ట్రీలకు సంబంధించినవి పెట్టండి అని చెప్పి ఒక అభిప్రాయం వచ్చింది. ప్రజాభిప్రాయాన్ని గౌరవించరు. వీళ్ళు ఏదో అనగానే ఏదో you turn తీసుకున్నారు, ఈ టర్న్ తీసుకున్నారు, ఆ టర్న్ ఏ టర్న్ లేదు, అంతా ప్రజల టర్నే, ప్రజల వైపు ప్రజల పన్నే, ప్రజలు ఏం చెప్తే ఆ టర్నే తీసుకుంటారు.
సో ప్రజాపాలన ప్రజా టర్నే.
ఈ ప్రతిపక్షం లేకుంటే కేటీఆర్ హరీష్ రావు గారు మాట్లాడిన దానికి కాదు. సో ప్రజలు మాకు ఇది వద్దు ఇది కావాలన్నారు, ప్రజలు చెప్పిన అభిప్రాయం వైపు టర్న్ తీసుకున్నారు తప్ప అది వాళ్ళు ఆ ఇథనాయిల్ కంపెనీ వద్దని వద్దు అని మొర్రో అని మొత్తుకున్నారు. ఇవాళ జస్ట్ రోడ్డు మీదకి వచ్చి కథ మాకు వద్దన్నారు, కథ వద్దు మీకు వద్దంటే మాకు ఇప్పుడు ప్రభుత్వానికి అంత అవసరం ఏమున్నది, చలో మేము మీ మీ వైపే మేము టర్న్ తీసుకుంటామని చెప్పారు.
కానీ ఇట్లా రద్దు చేసుకుంటా వెళ్తే అభివృద్ధి ముందుకెళ్ళే ఎట్లా అంటే ఉద్యోగ అవకాశాలు కానీ లేకుంటే అభివృద్ధి విషయంలో కానీ
ఎస్, దాని అదే ప్లేస్లో రీప్లేస్ ఫార్మా బదులు అప్లయన్సెస్ కంపెనీ పెట్టారు, ఏదో ఇండస్ట్రీకి సంబంధించి వివిధ రకాల కంపెనీలు ఎలక్ట్రానిక్స్ రకరకాల వస్తాయి అన్న. ఒకప్పుడు మనం ల్యాండ్ అక్విజిషన్ చేసి ఒక కంపెనీ ఒక మొత్తం ఒక కంపెనీ కంపెనీలు పెట్టడానికి ఒక జోన్ తయారు చేస్తే ఆ జోన్లో రకరకాల కంపెనీలు పెట్టుకో ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇండస్ట్రియల్ కారిడార్.
సో ఆ జోన్ ఇండస్ట్రియల్ జోన్ తయారు చేసి పెడితే ఏమైనా కంపెనీలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రజల అభిప్రాయాన్ని ముందు గౌరవించాలి. ప్రజలకే ఇష్టం లేని పనులు మనం చేయడం వల్ల ఉపయోగం ఉంది, ప్రభుత్వానికి కూడా మంచిదేం కాదు కదా. ప్రజల అభిప్రాయం మేరకు టర్న్ తీసుకున్నారు. వాళ్ళు ఏదో వాళ్ళ సంకలు గుద్దుకొని మేము లగచర్ల మేము పోయి మీరు చేసింది లగచర్ల చేసింది క్రిమినల్ ఆలోచనలు, మీరు చేసిన మంచి ఆలోచనలు కాదు, మీరు చేసింది క్రిమినల్. మీరు అధికారం కోల్పోయిన తర్వాత అధికారం కోసం చేస్తున్న మీరు చేస్తున్న తతంగాలన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే, మీరు అక్కడ ఎవడైనా చచ్చిపోని కానీ ప్రభుత్వం బదనాం కావాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. వీరి మనుషులను చంపైనా సరే మనుషులను చంపైనా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. నేను టీఆర్ఎస్కు సంబంధించిన నేతలకు కానీ వారికి ఒక సూచన, వాళ్ళు ఏదైనా ఆ పార్టీకి సంబంధించిన అధినేతలు వాళ్ళ ముఖ్యులంతా ఒక కుట్ర చేస్తారు. ఆ కుట్రలో భాగంగా మిగతా లీడర్లు మాత్రం పడొద్దు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అధికారం కోసం, ఇలా అధికారం రేపు ఒకవేళ వాళ్ళ అధికారం కావాలని కోరుకుంటే అధికారం మిగతా వాళ్ళకి ఏం రాదు, మళ్ళీ గా నలుగురు చేతుల్లోనే ఉంటుంది, గా నలుగురు చేతుల్లోనే అధికారం ఉంటుంది. వాళ్ళ నలుగురు అధికారం కోసము చుట్టుముట్టు అందరినీ పోగేసి అక్కడ ఒక మొత్తం అల్లరి సృష్టించి ఫైరింగ్ దాకా తీసుకెళ్ళి వాళ్ళ చుట్టుముట్టున్న వాళ్ళ కార్యకర్తలని చంపి, వాళ్ళ కార్యకర్తల మందిని కాదు వాళ్ళ కార్యకర్తలని చంపి ఇగో చంపిరు చూది ఈ ప్రభుత్వం అని చెప్పి ఒక చెడ్డ పేరు తేవాలని ఒక ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళు వాళ్ళని చంపే ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళు ఏం కాదు, వీళ్ళు బరాబర్ వీళ్ళు మంచిగానే ఉంటారు. మనం చూడలేదా ఉసిగొల్పి ఉద్యమాలకు ఇట్లా ఉసిగొల్పి మంది మంది పిల్లలు చచ్చిపోయారు. కానీ వాళ్ళ కుటుంబాలు వాళ్ళు అంతా బాగానే ఉన్నారు, పదేళ్ళు అధికారంలో ఉన్నారు. సో మళ్ళీ గదే ఎజెండాను ఎత్తుకొని ఆ ఎజెండాతోనే ముందుకు పోవాలని ఒక ప్రయత్నం టీఆర్ఎస్ సంబంధించిన నేతలు చేస్తారు. క్రిమినల్ ఆలోచనలు వాళ్ళు చేస్తారు. ఆ క్రిమినల్ ఆలోచనలు ప్రజలు పడొద్దు, ఈవెన్ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అందులో పడొద్దు.
కానీ కాదు కాదు మీ మీ
ఎందుకంటే వాళ్ళు వాళ్ళను అడ్డు పెట్టుకొని వాళ్ళ అధికారం కోసం ప్రయత్నం చేస్తారు.
కాదు కాదు మీరు అంటున్నారు
ఇది క్రిమినల్గా మనుషులను చంపే ఆలోచనలు మాత్రం దయచేసి టీఆర్ఎస్ సంబంధించిన అగ్రనేతలు చేయొద్దని చెప్పి కోరుతున్నా.
కాదు.